నమస్తే, నేను అంకిత. bharateeyudu two movie release అయ్యి మూడు రోజులు పూర్తి చేసుకుంది. అయితే ఈ మూవీ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, మూవీ టాక్ అసలు బయట ఎలా ఉంది అన్న విషయాలు నాతో పాటు డిస్కస్ చేయడానికి senior cine critic Yagnamurthy sir here with us. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi sir.
Hi అమ్మా.
Sir, bharateeyudu two movie release అయింది, త్రీ డేస్ కంప్లీట్ చేసుకుంది. అంటే ఆడియన్స్లో భారతీయుడు అనగానే మనకి ఫస్ట్ మూవీ ఫస్ట్ పార్ట్ బాగా గుర్తుంది. సో ఆ మూవీకి రిలేటెడ్ bharateeyudu two వచ్చింది. అయితే ఆడియన్స్ హోప్స్ అయితే చాలా ఎక్కువ ఉండే సార్. అయితే ఇప్పుడు చూస్తే త్రీ డేస్ కలెక్షన్స్ ఎలా ఉంది, టాక్ ఎలా ఉంది సార్?
మీరు అన్నట్టు భారతీయుడు అనే సినిమా పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చినప్పుడు అప్పటికే శంకర్ యొక్క ఆయన పనితనం అందరికీ తెలుసు, ఆయన టాలెంట్ ఏంటి అనేది. అప్పటికే జెంటిల్మెన్ జెంటిల్మెన్ లాంటి సినిమా వచ్చింది, అలాగే ఒకే ఒక్కడు లాంటి సినిమా వచ్చింది. సో దాంతో భారతీయుడు అనే సినిమా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండే.
అవును.
సో వాటన్నిటిని కూడా ఏవైతే ఉన్నాయో ఆ ఎక్స్పెక్టేషన్స్ని దాటి సో ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఒక రకంగా చెప్పాలంటే అసలు ఎంత ప్రభావం కలిగించిందంటే ఎవరైనా సరే కరప్షన్ చేయాలంటే, లంచం తీసుకోవాలంటే అమ్మో భారతీయుడు అనేది అట్లా అంత గుర్తుండిపోయింది అనమాట.
అవును అవును.
సో అంత అంత ఇంపాక్ట్ఫుల్ సినిమాగా అది పేరు తెచ్చుకుంది. సో ఇప్పుడు after twenty eight years Bharateeyudu two అనే సినిమా వచ్చింది. ప్రజెంట్ జనరేషన్కి ఏంటి bharateeyudu two ఏంటి, భారతీయుడు ఎప్పుడొచ్చింది అని వాళ్ళు సెర్చ్ చేయటం ఇవన్నీ జరిగినాయి మధ్యకాలంలో. అయితే ఆ సినిమా ఎంత బాగా ఆడిందో, ఆ సినిమాని ఎంత బాగా తీశారో శంకర్, bharateeyudu two కూడా దానికి మించి ఉంటుంది అని ఎవరైతే ఎక్స్పెక్ట్ చేశారో వాళ్ళందరి ఆశల్ని కూడా ఆ సినిమా ఆశాభంగం కలిగించింది, నీరు కార్చేసిందని చెప్పాలి. వాళ్ళ ఆశని నీరు కార్చేసింది. సో అంటే స్క్రీన్ ప్లే పరంగా చూసుకున్నా కానివ్వండి, ఆ సన్నివేశాన్ని క్రియేట్ చేసిన విధానం చూసుకున్నా కానివ్వండి, అట్లాగే ఎవరైతే భారతీయుడు టైటిల్ రోల్ కమల్ హాసన్ పోషించినటువంటి వీరశేఖర సేనాపతి అనే ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో దాన్ని ఈ సినిమాలో డిజైన్ చేసినటువంటి తీరు కానివ్వండి, అట్లాగే యూత్ఫుల్, అందులో ఏంటంటే కమల్ హాసన్ డ్యూయల్ రోల్ చేశారు ఒరిజినల్ వర్షన్.
అవును సార్.
సో అందులో మంచి సాంగ్స్ కూడా ఉన్నాయి. ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ ఆ రోజులో ఒక పెద్ద సెన్సేషన్.
అవును, సెన్సేషన్ క్రియేట్ చేసింది.
టెలిఫోన్ వనిలా వేదాన అనే పాట కానివ్వండి, మిగతా పాటలు కానివ్వండి, అట్లా ఒక కంప్లీట్
అవును.
యూత్ఫుల్ యాక్షన్ ఎంటర్టైనర్గా ఆ సినిమా చాలా బాగా ఫ్యామిలీస్ని కూడా చాలా బాగా ఆకట్టుకుంది. సో ఈ సినిమాకి వచ్చేటప్పటికి ఆ యూత్ని అట్రాక్ట్ చేసే ఇంగ్రీడియంట్స్ ఏమైతే ఉంటాయో, ఎలిమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి ఈ సినిమాలో బాగా మైనస్ అయ్యాయని చెప్పాలి. ఆ సాంగ్స్ యూత్లో యూత్లో కానివ్వండి, ఫ్యామిలీస్ని కానీ బాగా అట్రాక్ట్ చేసే సాంగ్స్ లేవు.
ఓకే.
పైగా ఏంటంటే అందులో కమల్ హాసన్ ఏదైతే తండ్రి కొడుకులుగా చేశారు కదా, కొడుకు క్యారెక్టర్ మనం అనుకున్నాం కదా, అది దానికి ఇందులో ఏం చేశారంటే అలాంటి పాత్ర కోసం ఇక్కడ సిద్ధార్థ అనే క్యారెక్టర్ని పెట్టారు.
అవును అవును. ఓకే.
సిద్ధార్థకి సేనాపతికి సంబంధం ఏముండదు, రిలేషన్ ఏముండదు.
ఓకే.
సో ఒక ఆర్డినరీ బాయ్గా చూపించారు. బట్ దాన్ని కూడా యూత్ఫుల్గా చేయటంలో అంటే ఒక లవ్ స్టోరీ ఉంది కానీ ఆ లవ్ స్టోరీని ప్రాపర్గా మనకి డిజైన్ చేయాలి. ఈ సినిమాలో డ్యూయట్స్ లేవు.
ఓకే.
రకుల్ ప్రీత్ సింగ్ ఉంది తన లవ్ ఇంట్రెస్ట్గా సిద్ధార్థకి, బట్ వాళ్ళిద్దరి మధ్య రొమాన్స్ అనేది ఈ సినిమాలో లేదు, అసలు చూపించలే. అదొకటి మైనస్ పాయింట్ అయిపోయింది.
ఓకే.
సో అలా యూత్ఫుల్నెస్ అనేది కొంచెం తగ్గటం, అట్లాగే కమల్ హాసన్ క్యారెక్టర్ను కూడా మనం ఊహించినట్టుగా మళ్ళీ సేమ్ అదే రిపిటేషన్ లాగా అనిపించడం, కొత్తదనం పెద్దగా కనిపించలే.
ఓకే. రిపిటేషన్‌లా.
అందువల్లే విడుదలైన మొదటి రోజు నుంచి కూడా ఈరోజు కూడా వరుసగా కలెక్షన్స్ డ్రాప్ అవుతూ వస్తున్నాయి.
ఓకే.
ఫ్రైడే రిలీజ్ అయితే మామూలుగా తెలుగు వర్షన్ సాధారణంగా ఏంటంటే మొదటి ఫస్ట్ డే చాలా ఎక్కువగా వస్తాయి. సో ఆల్మోస్ట్ ఈరోజు ఎలా ఉందంటే ఒక పెద్ద స్టార్ హీరో సినిమా రిలీజ్ అయిందంటే, వంద కోట్ల సినిమా రిలీజ్ అయిందంటే కనీసం ఫిఫ్టీ క్రోర్స్ వచ్చేస్తాయి ఫస్ట్ డే.
అవును.
సో మిగతా రిమైనింగ్ డేస్ మిగతా అంతా వచ్చేసి బ్రేక్ ఈవెన్ అయిపోయి ప్రాఫిట్ అట్లా రావటం అనేది ఒక ట్రెండ్గా ఉంది. బట్ వేరే కల్కి టూ వచ్చేటప్పటికి ఫస్ట్ డే ఎక్స్పెక్ట్ చేసినంత రాకపోయినా తర్వాత దానికి క్రమక్రమంగా పెరుగుతూ వచ్చి మొత్తం బ్రేక్ ఈవెన్ అయిపోయి అది పెద్ద హిట్ అయిపోయింది, అది వేరే విషయం.
పెరుగుతూ వచ్చింది.
బట్ bharateeyudu టూకి వచ్చేటప్పటికి మన తెలుగు వరకే చూసుకున్నా కూడా ట్వంటీ ఫోర్ క్రోర్స్ దాని మీద ఇన్వెస్టర్స్ అమౌంట్ పెట్టారు.
అవును.
సో అందులో నైన్ క్రోర్స్ వచ్చేసి తెలంగాణ నైజాము, లెవెన్ క్రోర్స్ వచ్చేటప్పటికి సిక్స్ ఏరియాస్ అంటే నెల్లూరు నుంచి ఉత్తరాంధ్ర వరకు అక్కడ ఒక లెవెన్ క్రోర్స్ పెట్టారు. అట్లా ఒక ఫోర్ ఫోర్ క్రోర్స్ సీడెడ్ అనే రాయలసీమ ఏరియాలో పెట్టారు. అట్లా టోటల్గా ట్వంటీ ఫోర్ క్రోర్స్. సో వాళ్ళ మెయింటెనెన్స్ ఖర్చులు, పై ఖర్చులు ఇవన్నీ పబ్లిసిటీ ఇవన్నీ చూసుకుంటే ఒక ట్వంటీ ఫైవ్ క్రోర్స్ వస్తే కానీ బ్రేక్ ఈవెన్ కాదు ఒక తెలుగు వర్షన్కి సంబంధించి.
అవును. అవును.
బట్ వేరాజ్ సో మనకు వచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం చెప్తాను, అది ఎలా ఉందంటే ఇప్పటివరకు ఫిఫ్టీ పర్సెంట్ త్రీ డేస్ అయినా కూడా ఫిఫ్టీ పర్సెంట్ కూడా రాని పరిస్థితి కనిపిస్తూ ఉంది.
ఓకే.
సో ఫస్ట్ డే చూసుకుంటే Six point seven five crores వచ్చింది మొత్తం టూ తెలుగు స్టేట్స్ కలిపి.
హ్మ్. తెలుగు స్టేట్.
సెకండ్ డే వచ్చేటప్పటికి Saturday two point eight eight, అంటే first day six point seven five అయితే second day two point eight eight, అంటే ఎంత పడిపోయిందో చూడండి.
హ్మ్. హ్మ్. two point అవును.
అట్లాగే third day Sun Sunday Sunday యాక్చువల్గా పెరగాలి మంచిగా.
Sunday. అవును.
సో చూస్తే అది one point eight four crores. ఇది నేను చెప్తుంది షేర్ అనమాట, షేర్ వాల్యూనే.
ఓకే. హ్మ్.
సో ఇట్లా సో మొత్తంగా చూసుకుంటే ఇప్పటివరకు మనకు వచ్చింది eleven point four seven crores, అంటే లెవెన్ పాయింట్ ఫైవ్ వేసుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ కూడా లేదు.
హ్మ్. అవును.
సో అందువల్ల ఇది చాలా ఆందోళన కలిగించేటువంటి విషయం.
హ్మ్.
సో ఇప్పటికి మిగతా ఇంకా అంత అమౌంట్ రావాలి, ఇప్పుడు అయితే ఎంత వచ్చిందో దానికి మించి రావాలి.
హ్మ్.
బట్ టాక్ బాగా నెగటివ్గా ఉండటము, దానికి తగ్గట్టు సండే కూడా చాలా డ్రాప్ అయిపోవటం.
హ్మ్. అవును.
సో ఇప్పుడు వీక్ డేస్లో సండేనే మీకు one point eight four crore ఉందంటే ఇక ఇప్పుడు ఈరోజు కానివ్వండి, ఈ రోజు నుంచి ఇది ఎందుకంటే ఒక మండే టెస్ట్ అంటారు, ఒక లిట్మస్ టెస్ట్ లాంటిది అనమాట మండే అనేది.
హ్మ్. హ్మ్. రానున్న రోజుల్లో ఎలా ఉంది? హ్మ్. హ్మ్. ఓకే.
సో ఈరోజు వచ్చే కలెక్షన్స్ మీద వచ్చే ఆ ట్రెండ్ మీద మిగతాది కూడా ఎలా ఉంటుంది అనేది మనం ఒక ఎస్టిమేషన్ వేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు కనుక ఈరోజు అంటే నిన్నే ఆదివారమే ఎంత డల్గా ఉంటే ఇక ఈరోజు మరీ చాలా డల్గా ఉంటుంది, అసలు వన్ క్రోర్ అన్నా వస్తుందా లేదా షేరు టూ స్టేట్స్ కలిపి అనే ఒక ఆందోళన ట్రేడ్ వర్గాలు అయితే ఉంది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
సో ఏదేమైనా మొత్తానికి చూసుకుంటే శంకర్ మార్క్, శంకర్కి కూడా ఈ సినిమా చాలా చెడ్డ పేరు తెచ్చిందనే చెప్పాలి.
ఓకే.
సో ఆయన చాలా కాలం అయిపోయింది తన మార్కు చూపించి టూ పాయింట్ ఓ కూడా సరిగా తీయలేకపోయాడు అని చెప్పేసి వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఈ సినిమా bharateeyudu two చూసిన తర్వాత ఆయన అభిమానులు కూడా శంకర్ని బాగా అభిమానించే, తమిళులు ఎంత బాగా అభిమానిస్తారో శంకర్ని, శంకర్ మూవీస్ని తెలుగు వాళ్ళు కూడా అంత బాగా, ఎందుకంటే ఆయన ఫ వెరీ ఫస్ట్ ఫిలిం జెంటిల్మెన్ నుంచే సో ఆయన మంచి పేరు తెచ్చుకున్నారు.
అవును. అవును. అంతే. హ్మ్.
ఇక్కడ ఒక ప్రేమికుడు సినిమాని ఎంత బాగా ఆయన తీసిన ప్రేమికుడు ప్రభుదేవాని హీరోని చేసి ఆయన ఆ సినిమాతో సాధించిన బ్లాక్ బస్టర్.
అవును. ఒక బ్లాక్ బస్టర్ క్రియేట్ చేసారు.
సో ఇలాంటి గొప్ప గొప్ప సినిమాలు తీసిన ఆయన, ఒక శివాజీ, ఒక రోబో, సో ఇలాంటి సినిమాలు తీసిన ఆయన ఏంటి ఇప్పుడు ఎలా తీస్తున్నాడు అనే పేరు తెచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మళ్ళీ దీనికి యాక్చువల్గా bharateeyudu త్రీ కూడా ఆల్రెడీ షూటింగ్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది.
అవును.
సో ఇప్పుడు ఇది ఎట్లా ఉంది, bharateeyudu త్రీ ఎలా ఉంటుంది అనే ఒక క్యూరియాసిటీతో పాటు ఒక ఆందోళన కూడా ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అంటే కాకపోతే ఏంటంటే ఈ సినిమాలో కాజల్ అగర్వాల్ నటిస్తుందని చెప్పి గతంలో మనకు వినిపించింది, సెకండ్ పార్ట్లో లేరు ఆమె.
హ్మ్.
సో థర్డ్ పార్ట్లో ఆమె ఉన్నారు అని చెప్పేసి ఈ సినిమా చివరి ఎండింగ్లో మనకు చూపించారు.
హ్మ్. హ్మ్.
సో పార్ట్ త్రీకి సంబంధించినటువంటి చిన్న లీడ్ ఇచ్చారు.
హ్మ్.
సో కాబట్టి ఆమె క్యారెక్టర్ ఎలా ఉంటుంది, పైగా ఏంటంటే ఇది అప్పుడు స్వాతంత్ర సమర యోధుల్లో ఇండిపెండెన్స్కి ఆ టైంలో ఆ భారతీయుడు రోల్ ఎలా ఉంటుందో, యంగ్ రోల్ అది ఆ సినిమాలో మనం చూపించబోతున్నట్టుగా కూడా చెప్పారు. సో కాబట్టి ఒకవేళ అది కనుక పండితే కనుక కొంచెం దీనికంటే అది బెటర్గా ఉంటుందేమో చూడాలి.
ఓకే
బట్ ఇప్పటివరకు అయితే bharateeyudu టూకి సంబంధించి చాలా collections అన్నీ కూడా చాలా అసంతృప్తికి గురి చేస్తున్నాయని చెప్పాలి.
సార్, ఇప్పుడు చూసుకుంటే bharateeyudu two collections అనుకున్న రేంజ్కి అసలు రీచ్ అవ్వలేకపోయింది. సో ఇది ఓటీటీలోకి తొందరగా వచ్చే అవకాశం ఉందా?
సాధారణంగా ఇప్పుడు ఏంటంటే ఫిఫ్టీ డేస్ తర్వాత వస్తుంటాయి పెద్ద హీరోల సినిమాలు.
అవును.
మరి ఇది చూడాలి, ఎందుకంటే దీన్ని లైఫ్ లైఫ్ స్పాన్ తక్కువగా ఉండేట్టు కనిపిస్తుంది థియేటర్ల దగ్గర. హిందీ వర్షన్ కూడా చాలా డిసప్పాయింట్మెంట్, తెలుగు కంటే కూడా అక్కడ మరీ తక్కువగా ఉండే, ఇంకా తెలుగు మీద హిందీ కూడా బాగా తక్కువగా ఉంది.
ఓకే.
అక్కడ శంకర్ సినిమాలకి అక్కడ మంచి క్రేజే ఉంది.
అవును.
బట్ భారతి వేరే bharateeyudu టూకి వచ్చేటప్పటికి ఆ collections కూడా అక్కడ కూడా చాలా డిసప్పాయింట్మెంట్ కలిగిస్తూ ఉన్నాయి. ఓవర్సీస్లో కూడా అలాగే ఉంది, చాలా డల్గా ఉన్నాయి. సో చూడాలి మరి అది మీరు చెప్పినట్టుగా రేపు ఎలా ఉంటుంది ఏంటి అనేది.